హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. Veksha vlogs మాత్రమే. సో ఊరికి వెళ్ళాం కదా సంక్రాంతికి. సో మేమేం పిండి వంటలు చేసుకున్నాం అనేది వీడియోలో చూపిస్తాను. సో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి, చిన్న వీడియో మాత్రమే ఉంటుంది. అలాగే వీడియోని అయితే ఒక లైక్ చేసి కంటిన్యూ చేయండి. సో ఇప్పుడు నా పిండి వంటలు అనేవి చూపిస్తాను, లాస్ట్లో చెప్తాను మీకు ఒకటి. సో ఊరు నుంచి వచ్చాము, ఇంకా వీడియోస్ అవి వస్తాయి మీకు, విలేజ్ వీడియోస్ అనేవి. సో ఇవైతే అక్క ఇచ్చింది, జ్యోతకి ఇచ్చింది అనమాట. ఇవి ఏమంటారు, ఈ చుట్ట కారపూస అంటే కారపూసని అంటారండి, మురుకులు ప్లస్ ఇవి ఉన్నాయి. ఇవేంటి గారెప్పలు, అట్లాగే సకినాలు అనమాట. సకినాలు నాకు ఇష్టము. ఇంకా అరిసెలు కూడా రెండు ఇచ్చి ఉండే, పిల్లలు తిన్నారు. సో ఇవేమో జ్యోతికి ఇచ్చింది, ఇవి జ్యోతికి ఇచ్చినామన్నమాట. ఇప్పుడు దీంట్లో ఉన్నాయి కొన్ని తీస్తాను నేను. మీరు ఏం చేసుకున్నారు సంక్రాంతికి అనేది కామెంట్ చేయండి కింద. సో మేమేం చేసుకున్నామని చూపిస్తాను. సో ఇవి గారెలు, ఇవైతే గారెలు అండి, గారెప్పలు అంటారు కదా. సో ఇవన్నమాట. ఎక్కడ చేసుకున్నాను, ఎన్ని చేసుకున్నాను అనేది వీడియో లాస్ట్లో చెప్తానండి. ఒక ట్విస్ట్ కూడా ఉంటుంది మీకు వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ఇవి వచ్చి గారెప్పలు, బాగున్నాయి టేస్ట్ కూడా. సో ఇవి సకినాలు, మా శశికి అక్షయ్కి నాకు ఫేవరెట్ అనమాట సకినాలు అనేవి. నాకు చేయరాదు, ఆయన చేసినాను, బాగున్నాయి. సో ఇవి సకినప్పాలు, ఇవి my favourite అనమాట. నాకు ఫేవరెట్, నాకు బాగా ఇష్టం అండి ఇవి అరిసెలు. నాకు ఎంత ఇష్టం అంటే అరిసెలు, నాకు మా యశుకి పిచ్చి పిచ్చి తింటాం మేము. సో ఇవి అరిసెలు ఎన్ని ఉన్నాయో చూడండి. దీంట్లో నిండి పోతున్నాయి. ఈ అరిసెలు అయితే ఆయిల్ బాగా ఉంటుందండి అరిసెలకి.
సో ఇంతే అనమాట. సో చూడండి ఒకసారి చూసేయండి. సకినాలు, గారెప్పలు, అరిసెలు. అరిసెలు చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఇవి ఇంత అనమాట. సో ఇవి మా సంక్రాంతి పిండి వంటలండి, ఇన్ని చేసుకున్నాము. అమ్మా ఇవి వచ్చి మేము చేసుకున్న సంక్రాంతి పిండి వంటలండి. ఇవైతే దీంట్లో సర్దేశాను. సో నేను ఒకటి చెప్తాను ఒకటి చెప్తాను అన్నాను కదా, సో వీటిలో ఒక్కటి కూడా మనం చేసింది ఈ ఈ చిన్నది కూడా నేను చేయలేదన్నమాట. ఇది కూడా నేను ఇంట్లో చేయలేదు. ఇవన్నీ మా ఫ్రెండ్ పంపించిందండి, మా ఫ్రెండ్ చేసి ఇచ్చింది నాకు. నేను ఈసారి ఏం చేయలేదు, అమ్మ వాళ్ళ ఇంట్లో చేయలేదు, అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేస్తాను. నేను ఎప్పుడైనా అరిసెలు చేసుకున్నా కానీ ఈసారి కుదరలేదు నాకు. సో మా ఫ్రెండ్ అయితే ఇన్ని చేసి పంపించింది, తనకు thank you అనమాట. ఇన్ని చేసి పంపించడం అంటే కష్టం కదండి, మనకు మనం చేసుకోవడానికి కష్టము, తను చేసుకొని ప్లస్ నాకు కూడా ఇంత ఇచ్చిందంటే గ్రేటే. Thank you.
ఏంది ఇంతవరకు?
అయితే మొన్న సకినాలు చుట్టాం గుర్తుందా, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో, ప్రియాంక వాళ్ళ ఇంట్లో గార్డెన్ టూర్ చేసిన ఇంట్లో. సో తనే అనమాట ప్రియాంక, తను ఇచ్చింది ఆ రోజు సకినాలు నేను చుట్టిన దీంట్లో నా కళ్ళకన్నా కూడా ఉండే ఉంటాయి ఒకటి రెండు అటు ఇటుగా. సో ఆ రోజు సకినాలు మాత్రం చుట్టాము. ఇవన్నీ అరిసెలు అవి ఇవన్నీ చేసి ఇచ్చింది. అంటే నేను కొంచెం కొన్ని అరిసెలు చేయమన్నాను, కొన్ని ఇయ్యమన్నాను, కానీ తను ఇన్ని పంపించింది అనమాట. సో ఎవ్రీ టైం పంపిస్తారు నాకు, కానీ లావణ్య కూడా పంపిస్తుంది. ఈసారి లావణ్య చేసుకోలేదు, ప్రియాంక పంపించింది, ఇన్ని పంపించిందండి. సో ఇదంతా తను పంపించినవి. ఇవి జ్యోతికి ఇచ్చింది. మనమైతే చేసింది ఏం లేదు, తినడం తప్ప చేసింది ఏం లేదనమాట దీంట్లో. సో ఇప్పుడైతే దీంట్లో వేస్తుంటాను. ప్రియాంకకి ఇంకోసారి thank you Priyanka. అసలు ఏం లేదా పేపర్ అయినా కింద వద్దా? కొన్ని వారం ముందు వేసుకోవాలి పాప, కొన్ని వారం. ఇందాకే అన్నయ్య తీసుకొచ్చి ఇచ్చేసి వెళ్ళారనమాట. సో అందుకే దీంట్లో సర్దే ముందు వీడియో షూట్ చేస్తే తర్వాత మనం షూట్ చేయరాదు కదా వేసిన తర్వాత అనేసి ఇందులో వేసే ముందే వీడియో షూట్ చేస్తున్నాను. సో అట్లా మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి, మర్చిపోకండి కామెంట్ చేయడం అనేది. వీడియోని లైక్ కూడా చేయండి. మీరు ఏమేమి చేసుకున్నారో, మీ సంక్రాంతి స్పెషల్ ఏందనేది కామెంట్ చేయండి. సరే నేనైతే ఏం చేయలేదు, పాపం తను ఇచ్చింది అన్నీ. ఇట్లా సర్దుకుంటున్నాను ఇప్పుడు. దీంట్లో సకినాలు వేసుకుంటాను. ఇవి నాకు ఇష్టం, ఇవి కూడా ఇష్టం నాకు. టమాటా పచ్చడిలో బాగుంటుంది తినడానికి, టమాటా కర్రీ పచ్చళ్ళు బాగుంటాయి. మా అక్షయ్కి నాకు ఇవి ఇష్టం, అరిసెలేమో యశుకి నాకు ఇష్టము, ఇవేమో తింటారు అంతే. సో ఇదండి వీడియో. నచ్చితే like, share and subscribe to my channel Veksha vlogs Veksha vlogs. Thank you, bye అండి. వీడియో చూసిన అందరికీ thank you, bye.